ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. మన పడకల యొద్ద నుంచి లేచి ఈ దినచర్యను ఆరంభించటానికి ముందుగా ప్రతి ఉదయకాలము ఈ ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా దేవుని యొక్క మాటలను శ్రద్ధతో ఆలకిద్దాం, ధ్యానిద్దాం. తద్వారా ప్రభు అనుగ్రహించే మెండైన కృపను, ఆశీర్వాదమును మన సొంతం చేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనమును చదువుకుందాం. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శరీర క్రియలను హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనినొకడు దాసులై యుండుడి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరొకసారి ఇదే వచనమును చదువుకుందాం. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రము శారీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనినొకడు దాసులై యుండుడి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు, కేవలము ఆయన కృపను బట్టి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఒకప్పుడు పాపము అనే దాసత్వములో ఉన్న మన యొక్క జీవితాలను ఆయన పాప బంధకాల నుంచి మనలను విడిపించి మనకు స్వాతంత్రత అనుగ్ర అనుగ్రహించాడు, మనకు విడుదలను అనుగ్రహించాడు, మనకు రక్షణను అనుగ్రహించాడు. మనము పొందవలసిన శిక్షను ఆయన తీసుకున్నాడు. మన స్థానములో ఆయన నిలబడి మన భారమంతయు కూడా తన భుజముల పైన వేసుకున్నాడు. ఇంత గొప్ప దేవాతి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము, ధన్యులం. కానీ ప్రభు మనకు అనుగ్రహించిన స్వాతంత్రతను, విడుదలను శరీర క్రియలకు మరియు వాటిని మనము వినియోగించకూడదు. అవును ప్రియ దేవుని బిడలారా, మనము ఆత్మీయులముగా దేవుని యొక్క ఆత్మచేత ముద్రింపబడిన వారముగా ఉన్నాము కనుక, అవును మరి ఆనాడు అబ్రహాము యొక్క విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము యొక్క మరి చూడండి వాగ్దాన పుత్రుడు ఇస్సాకు యొక్క మరి సంతానములో అవును ప్రభు మనలను చేర్చి ఉన్నాడు. హాగరు శరీర సంబంధిగా మనకి కనిపిస్తూ ఉన్నది, దాసి యొక్క మరి సంతానము అవును, కానీ వాగ్దానముతో పుట్టిన మరి స్వతంత్రాలి యొక్క సంతానము అయిన శారా మనకు తల్లిగా ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము స్వతంత్రురాలి యొక్క మరి బిడలముగా, అవును, మన దేవాతి దేవుడు ఆయన మనలను విడిపించి ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడలారా, ఆయన పరిశుద్ధమైన జనాంగముగా ఆయన మనలను ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ప్రభు మనకు అనుగ్రహించిన ఈ విడుదలను, ఈ రక్షణను శరీర ఇచ్చలను నెరవేర్చుకోవడానికి కాకుండా మరి దేవాతి దేవుడు చెప్తూ ఉన్నాడు, ఒకరినొకరు ప్రేమ కలిగి ఒకరినొకరు తగ్గించుకొని దాసులుగా అంటూ ఉన్నాడు. ఇక్కడ మనం చదివితే ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులై ఉండుడి అంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, మరి క్రింద వచనంలో గనక మనం చూస్తే పద్నాలుగో వచనంలో ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. హల్లెలూయా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు మరి ఇష్మాయేలు, దాసి సంతానమైన ఇష్మాయేలు స్వతంత్రురాలు, మరి హక్కుదారురాలు, వారసుడు ఇస్సాకును పరిహాసం చేసింది కదండి. ఇస్సాకును పరిహాసం చేశాడు, హేళన చేశాడు, అపహాస్యం చేశాడు. అందుకే శరీరమునకు ఆత్మకు ఎంత మాత్రము కూడా ఏకత్వం ఉండదు. అవును ప్రియ దేవుని బిడలారా, మనము శరీర కార్యాలను జరిగించే వారముగా ఉండకూడదు. ఒకవేళ ఉన్నట్లయితే మనము శరీర సంబంధులం, మనము దాసి సంబంధులం. ప్రభు మనలను స్వతంత్రురాలు యొక్క జనాంగములోనికి చేర్చి ఉన్నాడు. ఆయన మనకిచ్చిన విడుదల, ఆయన మనకిచ్చిన విమోచన కేవలము ఆధ్యాత్మిక క్రియలను మనము చేయాలి. ఆత్మ కార్యాలను మనము శరీర కార్యాలతో, శరీర కార్యాలను ఆత్మ కార్యాలతో అణిచివేయాలి. అదే ప్రభు యొక్క మరి మాటలు వాగ్దానముగా ప్రభు మనకు అనుగ్రహించాడు. ధర్మశాస్త్రం అంతయు కూడా ఒకే ఒక మాట పైన ఉన్నది అని చెప్తూ ఉన్నాడు భక్తుడు. అదేంటి అని అంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. పొరుగు వారితోనే సమస్య, ప్రక్కన వారితోనే సమస్య. అవును ప్రియ దేవుని బిడ్డ, మరి ఎన్నో విధాలుగా నీవు ఉద్దేశపూర్వకంగా శ్రమకు, హింసకు, కష్టమునకు, బాధకు గురవుతున్నప్పటికీ కూడా దేవుడు అంటూ ఉన్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, మరి క్షమించు, దయచూపు. ఎవరైతే నీకు హాని చేశారో వారిని ప్రేమించు అంటూ ఉన్నాడు. ఎవరైతే నీ గాయాన్ని రేపేవారుగా ఉన్నారు, ఎవరైతే నీ దుఃఖానికి కారకులుగా ఉన్నారో, ఎవరైతే నీ ఎదుగుదలకు అడ్డుగా ఉన్నారో వారిని ప్రేమించాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. అవును ప్రియ దేవుని బిడ్డ, తద్వారా ప్రభు అంటున్నాడు కదా, ధర్మశాస్త్రం అంతయు కూడా ఒకే ఒక మాటతో మరి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నిన్ను వలే నీ పొరుగు వారిని. అవును, ఈనాడు మరి ఎంతమంది ఆ అనుభవంలో ఉన్నారు? అవును, దేవుని బిడ్డలుగా పిలువబడుతూనే ఒకని ఇంటి వారే ఒకరికి శత్రువులు అన్నట్లు మరి అవును, పొసగని స్థితి, అన్యోన్యత, ప్రేమానురాగాలు మరి దుష్టుడు దొంగిలిస్తా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడలారా, ఈ అంత్య దినాల్లో, ఈ దుర్దినాల్లో శరీర ఇచ్చలను మనము జయించాలి అని అంటే ఆత్మకార్యాలను మనము జరిగించాలి. మనము ఆత్మ సంబంధులం, ప్రేమతోనే మరి ఆత్మ ఫలాలలో మొట్టమొదటి ఫలము ఏమై ఉన్నది అని అంటే ప్రేమ. ప్రేమతోనే ఆరంభమవుతుంది. అవును ప్రియ ప్రియ దేవుని బిడ్డ, మరి భక్తుడు అంటూ ఉంటాడు, అపోస్తులుడైన మరి పౌలు అంటూ ఉంటాడు, చాలా మంది వారి ఆధ్యాత్మిక జీవితాలను మరి ఆత్మీయతతో ఆరంభించి శరీరముతో ముగించే అనుభవం, లోకానికి, లోక కార్యాలకు, లోక మనుషులకు, లోకాచారాలకు రాజీ పడిపోయే అనుభవం, శరీర కార్యాలతో ముగించే జీవితాలుగా మనము ఉండకూడదు. ప్రియ దేవుని బిడ్డ, మరి చూడు, మరి దేవుని యొక్క వాక్యము సెలవిచ్చిన రీతిగా ఆనాడు మంచి సమరయుడు మరి ఒక అన్యుడుగా ఉన్నాడు, కానీ తన పొరుగువాడు మరి లేవీయుడు యాజకుడు కూడా ఎంతో పరిచయం ఉన్నాడు. కొర ప్రాణముతో పడి ఉన్న వాడిని చూసి వారు దాటి వెళ్ళిపోయారు. కానీ ఆ మంచి సమరయుడు మరి అతనిని ఎరుగని వాడు, అతను దిగి అతన్ని పరామర్శించి ప్రేమతో మరి ఒకరినొకరు దాసులుగా అంటూ ఉన్నాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అవును ప్రియ దేవుని బిడ్డ, మరి మన యొక్క స్వాతంత్రతను శరీర క్రియలకు హేతువుగా చేసుకొనక ఆత్మ సంబంధమైన బిడలంగా, ఈ లోకానికి వెలుగునిచ్చే బిడలంగా, ఈ లోకంలో అనేక జీవితాల్లో వెలుగును నింపే బిడలంగా, సమాధానానికి కర్తలముగా, గొడవలను మరి అణగత్రొక్కే విధముగా. అవును ప్రియ దేవుని బిడలారా, ఎంతో మంది అయితే మరి క్రింద వచనంలో ఉంటుంది, మీరు ఒకనినొకడు కరుచుకొని భక్షించిన యెడలా అని అంటూ ఉన్నాడు. మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోవుదురేమో చూచుకొనుడి అంటూ ఉన్నాడు. అవును, ఒకరినొకరు ఖర్చు, ఒకరినొకరు ద్వేషించుకోవడం, ఒకరినొకరు హతమార్చుకోవడం. అవును ప్రియ దేవుని బిడ్డ, అది శరీర ఇచ్చలు కలిగిన వారు ప్రవర్తించే అనుభవము. కానీ ఆత్మానుసారముగా నడుచుకునేవారు మరి మరి చూడండి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాటలో, అవును ప్రియ దేవుని బిడ్డ, అందులోనే మొత్తము ధర్మశాస్త్రము కూడా ఉన్నది అని చెప్పేసి భక్తుడు చెప్తూ ఉన్నాడు. నీవు ఏ ఎవరిని బట్టి నీ హృదయ అంతరంగంలో ఆయాసం కలిగి ఉన్నావు, ఏ వ్యక్తిని బట్టి, ఏ పరిస్థితిని బట్టి. అవును, ఎంతో మంది ఎన్నో విధాలుగా మరి గాయపరిచే మాటలు మాట్లాడినప్పటికీ కూడా నీవు వారిని క్షమించాలి. ప్రభు యొక్క మనస్సుతో, ప్రభు ప్రేమతో, ఆత్మఫలాలు ప్రేమ, సంతోషము, సమాధానము, దయాళుత్వము, అవును మంచితనము, సమాధానము, అవును ప్రియ దేవుని బిడ్డ, ఆశానిగ్రహము, ఇటువంటి అనుభవాలు మనం కలిగి జీవించాలి. అవును ప్రియ దేవుని బిడ్డ, ఎందుకంటే మనము మనకి ప్రభు స్వతంత్రతను అనుగ్రహించి ఉన్నాడు. ప్రేమతో ఒకరి పట్ల ఒకరు దాసులుగా, నేను ఆ వ్యక్తి ముందు తగ్గించుకోను, నేను ఆ వ్యక్తి ముందు ఎంత మాత్రము కూడా నేను తగ్గించుకోను అంటూ ఉంటారు. లేకపోతే ఇంకా ఎన్నో విధాలుగా వారిని సంబోధిస్తూ ఉంటారు. అవును, ఒక వ్యక్తిని ఒక జంతువు కంటే కూడా హీనంగా మాట్లాడుతూ ఉంటారు. అవును, వారు నాకెంతో మోసం చేశారు, ఎంతో ద్రోహం చేశారు, ఎంతో అన్యాయం చేశారు, వారు ఈ విధంగా నశించిపోతారు అని దూషించేవారుగా మరి దేవుని బిడలుగా పిలువబడుతున్న వారే ఎంతో మంది, ఎంతో మంది. అవును ప్రియ దేవుని బిడ్డ, అలా అయితే నీవు ఆత్మ సంబంధివి కాదు. అలా అయితే ప్రభు యొక్క మరి దేవుని యొక్క ప్రియ కుమారుడుగా, అవును, ఆయన మనలను ఏర్పరచుకొని ఉన్నాడు, ఆయన మనలను విడిపించి ఉన్నాడు, ఆయన మన స్థానములో మన శిక్షను వహించిన దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని యొక్క ఆజ్ఞలను మనము గైకొనిన మరి పిదప ప్రభు మనలను ఎంతగానో ఆశీర్వదిస్తాడు, ఎంతగానో మనలను దీవిస్తాడు, ఎంతగానో మనలను అభివృద్ధి చేస్తాడు. ఒకవేళ మన ప్రవర్తన, మన మన యొక్క ఆలోచనే మన ఆశీర్వాదానికి అడ్డుగా ఉందేమో, ఇకనైనా దేవుని యొక్క వాక్యమునకు లోబడి, అవును ప్రభువా, మరి ప్రేమ కలిగిన వారై ఒకని ఎడల ఒకడు దాసులుగా, అవును నీవు నాకంటే యోగ్యుడవు, నీవు నాకంటే యోగ్యురాలు సహోదరి, నీవు నాకంటే కూడా ఇంకా నీవు ఎంతో మంచి జ్ఞానము కలిగిన దానివి, అవును అట్టి విధంగా మరి మనము ఒకరికొకరము ప్రేమ కలిగి మరి ఒకరికొకరము దేవునిలో బలపరుచుకుంటూ సహాయము చేసుకుంటూ యేసుక్రీస్తుని పోలి ఆయనను ఈ లోకానికి చూపించే వారముగా మన ప్రవర్తన ద్వారా దేవుని యొక్క కృప కలిగిన హస్తాలకు మనల్ని అప్పగించుకుందాం. ఆధ్యాత్మికంగా మన యొక్క జీవితాలను ఆరంభించాం, ఆత్మీయంగానే మన జీవితాలను ముగించాలి, కానీ శరీర కార్యాలతో మన జీవితాన్ని ముగించకూడదు. ప్రియ దేవుని బిడలారా, ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలము నీ శక్తి కలిగిన వాక్కుల చేత నీ బిడలైన మమ్ములను దర్శించారు. అవును ప్రభువా, ప్రేమ చేత ఒకరికొకరు దాసులుగా ఉండమని చెప్తున్నావు. నువ్విచ్చిన స్వాతంత్రత, నువ్విచ్చిన విడుదల, నువ్విచ్చిన రక్షణ శరీర కార్యాలకు హేతువుగా చేసుకొనక, అవును ప్రభువా నాయనా, ధర్మశాస్త్రం అంతయు కూడా ఒక మాటతోనే, అవును ప్రభువా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్న మాట మేము నెరవేరిస్తే చాలు. ఆ పొరుగువారు మా రక్త సంబంధులే అవ్వచ్చు, మా యొక్క నైబర్సే అవ్వచ్చు, మా కొలీగ్సే అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఎవరైనా అవ్వచ్చు, దీనులు అవ్వచ్చు, ప్రభువా దిక్కులేని వారు అవ్వచ్చు, ఎవరైనప్పటికీ కూడా తండ్రి మా ఎదుట ఉన్నప్పుడు మేము ప్రేమించాలి, నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థించాలి. శరీర కార్యాలను మేము జరిగించుకొనక ప్రభువా ఒకరినొకరు ప్రేమ కలిగి దాసులుగా ఉండాలి, తగ్గించుకొని ఉండాలి, నీకు మాదిరికరంగా ఉండాలి, ఈ లోకానికి నిన్ను చూపించాలి. మా మాట ద్వారా, మా తలంపు ద్వారా, మా ఆలోచన ద్వారా, మా నడవడిక ద్వారా, మా ప్రవర్తన ద్వారా నాయనా నిన్ను కలిగి మేము జీవించాలి. నాయనా ఈ మాటలు విన్న నీ బిడ్డలు వారి జీవితాల్లో ఏ వ్యక్తి విషయంలో కోపము కలిగి, ఏ వ్యక్తి విషయంలో క్షమించలేని అనుభవంలో ఉన్నారో ప్రభువా అటు బిడ్డలను మీరు దర్శించండి. ప్రేమతో ప్రభువా, ప్రేమతో ఒకరికొకరు దాసులుగా ఉండమంటూ ఉన్నావు. అవును ప్రభువా, ప్రేమతో జయించాలి, ప్రేమతోనే ప్రభువా నైనా నీ కార్యాలను మేము రుచించాలి. తద్వారా ఎన్నో ఆశీర్వాదాలు, ఎంతో మరి నాయన అభివృద్ధి, ఎంతో విస్తారమైన నాయన నీ గొప్ప కార్యాలను నీ బిడ్డల పట్ల జరిగించే దేవుడవు నాయన.
తండ్రి, నీ బిడ్డలు ఆధ్యాత్మికంగా వారి జీవితాలను ఆరంభించి ఆధ్యాత్మికంగానే ముగించాలి, శరీరముతో ముగించకూడదు. శరీర కార్యాలు తండ్రి ఆత్మ కార్యాలతో అణిచివేయాలి ప్రభువా. అట్టి రీతిగా నీ బిడ్డలను ప్రేమ కలిగి సత్యము చెప్పు అన్ని విషయములలో కూడా నీ బిడ్డలు బలపడాలి, ఆశీర్వదించబడాలి, దీవించబడాలి. నాయన, ఈ దినమంతటికి కావాల్సిన నీ మెండైన కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.